తక్కువ చెప్తారు వాళ్ళు.
గీడ పోతా పట్టు, ఈయనే పోతా. రైట్, రంగంలోకి రంగంలోకి సీన్ సార్. ఈ ఆకే దొడ్డుది పడదు, పోతే ఇంకో చిన్నగా పడుతుంది. అయితే ఆయన
తక్కువ చెప్తారు వాళ్ళు.
తగిలిందిరా.
పడదా? వేసుకో.
ఆట ఆడిస్తాను,
ఉండని ఉండని కొద్ది.
ఆడనిస్తాను.
ఎంత?
మస్తు వచ్చినట్టుందిగా.
కానీ రెండు మూడు దాకా పెట్టుకొని సత్తానే.
ఇక మస్తు వచ్చినాక
అది ఉన్నాయి కానీ చెప్పండి.
పెట్టినా ఇక మస్తు వచ్చిన తర్వాత
అన్న ఆ రెండు పెట్టిస్తాను, ఒక్క రెండు టాకలు అయితే అయిపోతుంది కదా. సరే, ఓకే, మామూలు చెప్పు. ఆడేమో పోయేట్టున్నావు. ఎంత ఉంటుంది?
సేమ్ నువ్వు
నాలుగా?
మన ఓకే.
గుట్టు గుంజుతాను.
నేను చెప్పేది యాకే గుంజితే దానికి చెక్కులు కూడా పెట్టాడు అవుతుంది.
నీ మన గుంజితే ఎఫెక్ట్ నీకు తాకుతాను భయం అవుతుంది నాకు. దాని చూసి నిజం.
గీతపరా.
నేను ఇల్లు నిలబడే వచ్చిన.
ఇక వాడు ఎక్కినోడు 2 సార్లు తిరిగినోడు.
అదో గట్టించే దోతుండదు కానీ నీకు డిస్టర్బెంట్ అవుతుంది కానీ ఇటు వస్తాను.
నువ్వు చెప్తేనైతే ఇక నేను చూడనట్టుగా చెప్తావు నువ్వు.
నిన్న మొన్న మేము 36 సార్లు ఎక్కినాం దాన్ని ఆ గూడు.
ఇవన్నీ గుండె నాకు తెలియదా? అది తొక్కుకోరొస్తారా?
అది చాటుకుంటుంది.
ఆహా యాకే
ఆయన ఆడ కాపాడు తీసుకొచ్చి నన్ను
ఏమొకే యాకే యాడ తడిసినా ఏం లేదు కానీ ఒక్క దుక్క తడిస్తేనే తడిసినట్టు అనిపిస్తుందా?
నీకు
నన్ను దాన్నే తడిచి ఇంకేమున్నది.
ఇక నువ్వు ఏడ దడుపు తడిసినట్టు ఉండదు.
ఆడనే
ఇక తడిసిందనుకో కథ, ఇక తడిసినట్టు ఇక మనం ఇక
ఆడనే తడిచిపోతాను ఇంకా.
ఇక నానబెట్టు.
ఎన్ని రోజులు అవుతామాక ఇక వచ్చి బయటకు వచ్చి ఏం ఊరికి వెళ్తుంది.
ఏంటి తల్లి మన బయటికాడికి పోతారు పాట పాడతానే మరి.
కొంచెం వర్షాలు బాగా
ఈ ఉడకపోతకు ఇంకా ఇలా చల్లగా ఉంది పట్టు.
చల్లగా కాదు నిన్న పండ పెట్టి అరకిలో ఉన్నది అది.
అబ్బో గాలానికి పడితేనేమో పడదు, లేకపోతే నీ తల్లి దీనికి పురుగు రాడు.
పులుపులు అయినా దాని రబ్బర్ లేదనుకొని
దెబ్బ కొడితే బెండు కాడికి వైరు లేపి కొట్టాలి దెబ్బ,
రబ్బర్ లేదనుకొని అయితే చూసిన.
ఉత్తకు కొడితే పోతుంది.
వచ్చిన పడదా?
కంటే దెబ్బతే వంగింది, ఊరించాలి.
ఏమైంది?
ఇగో కట్టి వంగి బిగ్గర వంగి పోయితరా.
పోయిందా?
ఇగో కర్ర బాణం అయినట్టు అయింది.
ఆడికి అనుకుంటూనే ఉన్నాయి పోయి వైరు ఈ నీ తల అది ఏ 3, 4, 5 కిలోలు ఉంటుంది. బాణం లెక్క అయింది, బాణం లెక్క అయ్యి మళ్ళీ మళ్ళీ రివర్ మళ్ళీ అటు పోట్లే ఇక మన సువ అట్లనే ఉంటుంది ఆ బాణం. అసలు నాకు దూరం తీసుకుపోరాట్లే. ఆడికి డౌట్ అనిపిస్తుంది, చల్ పోతారట్టు. ఉరి తాలి. ఓ ఇది సుక్కల బురకరవా?
దొరకదా?
ఈ సుక్కల బురక ఏమో డిమాండ్ ఉంటుంది అది. ఇంకో ఇది ఏమో కాస్ట్ ఉంటుందట, టేస్ట్ కూడా బాగుంటుందట. చూద్దాం మరి దీన్ని. సరే మేము పులిచింతల డ్యామ్లో దీన్ని బయటనాం. బయట వదిలిపెడితే వాళ్ళు ఒకరు అంటారే అన్న మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది అది సుక్కల బురక. సుక్కల బురక ఏం బురక మరి సూది. దానికి కెమెరా పోతే అది ఆట ఆడిస్తుందిరా.
పెద్దదే. గుడ్ గుడ్. అమ్మ. అబ్బా ఏ సార్ అరే 5 5. అబ్బా అయ్యి 4.5 5 ఉంటుంది. ఆట ఆడుతుంది. వరారి రోజురా వందవచ్చు. బాబా కొంచెం జ్వరం వచ్చిన పానమై మొసొస్తుంది నీ తల్లి. గాలికి కెమెరా కింద పడుతుందని భయం అవుతా. ఏంటంటే పంజ కూడా పెద్ద ఉన్న దాంట్లో వేసిన అవి చచ్చినాయి ఊపి వేసాక. అందుకే పెద్దది ఇల్లా మిగతా అల్ల అల్లి అల్లి వేసి వేరే సిక్కం వేసి బెటర్ అయింది.
బుడ్డ బుర్కను కూడా
అది సుక్కబుర్క.
బుర్క
అమ్మ చాలు.
దిగేటప్పుడు అయితే సప్ప సప్ప దిగినట్టుంది. ఆ బ్యాగు
బ్యాగు
మీరు బ్యాగ్ నాకు
గీడ పోతా పట్టు, ఈయనే పోతా అట్టే.
తల్లి తక్కువ లేదు.
కునా అది నీ తాని సుక్కు బుర్కు అందింది ఇచ్చిన.
నేనని
ఫస్ట్ వాడు ఈ మిగతా అయితే ఏమైతుంది అంటే చచ్చిపోతాను. ఈ తాగి బుర్క కూడా పడ్డప్పుడు బుడ్డగానే ఉంది కానీ తక్కువ లేదు.
నేను అదే అనేది.
ఎస్ ఎస్ చాలా రోజులు కొద్దిగా గ్యాప్ ఇస్తారుకే. ఎస్ ఓకే చిరంజీవి వా ఓహో ఓహో బతరేదో
వేసి బత్తలేసి
छोटे छोटे नन्नेలు बच्चे
అర కిలో ఉంటట్టుంది అది.
ఏమాడికి ఎక్కువ
గది గది మరి
ఏ గిదే దేవుడు వేద్దాం. బత్తది అది.
ఏంది అది సుక్క బురక చూపెట్టు.
ఇంకా సుక్కపూర్క అంటారు ఇది. ఒకసారి మేము ఏడా పులిచింతల డ్యామ్లో బయట దించి దాన్ని వదిలిపెడతారు. ఓ మస్తు ఉంటుంది అన్న, రేటు ఉంటుంది అన్నారు. ఏమో ఇదివరకు ఎలా తినలేదు, తిని చూద్దాం. సుక్క సుక్కలు లేదు, డిఫరెంట్ లేదు, మామూలుగా ఉన్న బురక లెక్క లేదు, ఇదే చుట్టూ ఉన్నది.
మంచి కలర్ కలర్ ఉంది కలర్.
చూద్దాం, తిందాం. వదిలిపెడదాం.
తిని చూద్దాం మరి ఎట్టుంటుందో రుచి.
ఏమో ఒక్కదాన్ని ఎట్టు వండుతావురా అసలు? పానం ఉందా చూద్దాం.
లే బాగానే ఉన్నది, ఉన్నది బాగానే ఉన్నది.
అదా పోద్దా పూరి ఊరుకుంటున్నావా? ఏ పూరి పాపం దాని ఒక్కదాన్ని కూడా మనం ఏమవుతుంది.
అర్జున్.
Okay right.